ఇరవై వేలు ఎందుకు ఇచ్చాను సార్? పది పదివేల రూపాయలు అమౌంట్ ఇచ్చాము, ప- ఐదు వేలు రూపాయలు పదివేలు ఫోన్పే ఇచ్చాం, ఐదు వేలు క్యాష్ ఇచ్చాను సార్ అని చెప్పిన.
ఆ, మంచిగా చెప్పమంటా.
ఆ. ఏ సార్?
రెడీగా ఉన్నాను రా, మీకు చెప్తాను.
ఏది?
మీకు రెడీగా ఉన్నాను, చెప్తాను.
ఆ. రండి సార్, రండి రండి రండి
నా కొడక. ఆ?
రండి సార్, ఈడే ఉన్నాము.
మొట్ట ఇక్కడ రా, నా దగ్గరికి
ఆ. ఎక్కడ రావాలి సార్?
రా, చింతపల్లి.
ఆ. ఆ చింతపల్లికి వచ్చే సార్ భయపడి వచ్చింది మేము, డౌట్ వచ్చి.
ఆ, ఆ, రా.
మీరన్న పక్కలో ఉంటే మీతో పాటు వస్తాము. మీరు మీరు ఎవరు లేరు, రా రా అని యాడికి వచ్చేది మేము.
ఆ, రా.
ఆ.
రా. సీతంపేట వెళ్తున్నాను, రా.
అదేం సార్ అది సార్?
సీతంపేట వెళ్తున్నాను, వీడియో జరిగింది, రండి.
ఆ.
దూరం ఉంటే రండి.
మాకేం దూరలేదు సార్, ఆయన వచ్చి ఆయనే వస్తాడు కానీ ఆయనే వస్తాడు కానీ పీడి ఉంటే మాకే ఆయనే వస్తాడు.
కాదు.
ఎక్కడ చేసి అక్కడ చేసి ఆయనే వస్తాడు మా దగ్గరికి అంతే.
ఆ, కాబట్టి ఏపీ పీకండి రా.
ఆ. పీకే కథ కాదు సార్ అది, అది అది మీరు ఆ మాట చెప్పలేదు సార్, పీకే కథ అని.
పోరా పోరా మొక్కలు.
ఆ, అంతే మీకు ఆ ఇచ్చిన అది అమౌంట్ అంటే రిటర్న్ అయ్యింది సార్ మాకు.
ఈగలు కూడా పీకుతారు, ఏపీ రా, పీకండి రా.
ఆ?
పీకండి రా.
ఇప్పుడు అమౌంట్ రిటర్న్ అయ్యింది సార్ మాకు మీరు.
చింతపల్లి రా.
ఆ. సరే సార్.
నమస్తే పాత్రికేయులందరికీ. సార్, మేము ఇఫ్కో అనే సంస్థ ద్వారా మోసపోయి అందులో నుంచి వెంకట్ అనే వ్యక్తి మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. అమౌంట్ పీడి శ్రీనివాసులు అనే వ్యక్తి దగ్గర అమౌంట్ తీస్తానని నర్సీపట్నం వరకు తీసుకొచ్చారు. ఇక్కడ తీసుకొచ్చాక లాడ్జీ తీయించారు, మా డబ్బుతోటి మా పేరుతోటి లాడ్జీ తీయించారు. అలాగే శ్రీనివాస్ దగ్గర నుంచి మాకు అమౌంట్ సెటిల్మెంట్ చేయిస్తానని మూడు రోజులు ఇక్కడే ఉండాల్సి వస్తుందని నమ్మబలికారు. అలాగే తను సిఐ ఎస్ఐ అంటూ తను రాడికల్స్ని చంపానని, ఆ దీంట్లో తన చేతికి బుల్లెట్ తగిలిందనేసి కూడా మాకు చూపించడం జరిగింది, చెప్పడం జరిగింది. తను కొంటూ ఒక పిఏ ఉన్నాడని, ఆ పిఏ ద్వారా మమ్మల్ని ఫస్ట్ రూమ్ తీసి ఇచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రూమ్ తీసి ఇచ్చాక మేము వచ్చిన తర్వాత ఒక వన్ అవర్కి ఫ్రెష్ అప్ అయ్యాక ఆ వెంకట్ అనే వ్యక్తి వచ్చి ఇలా చెప్పడం జరిగింది. అలాగే ఖర్చులకు అని చెప్పేసి ఇరవై మనిషి ప్రతి ఒక్కరూ మేము పద్దెనిమిది మంది ఉన్నాం సార్. ఒక్కొక్కరికి పదివేలు ఖర్చు అవుతుంది, పదివేలు ఇవ్వాల్సి ఉంటుంది. దానికి కూడా ఓకే అన్నాం సార్. అన్నీ అన్నాక పదివేలు ఇప్పుడు అర్జెంట్ కావాలన్నాడు. సరే అనేసి మేము టోటల్గా పదహైదు వేలు అయితే క్యాష్ ఐదు వేలును పదివేలు ఫోన్పే చేసాం సార్. ఫోన్పే చేయడం జరిగింది. అదన్నీ అయ్యాక ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ ఆ టైంలో ఫోన్ చేసి మీరు ఉన్న పళంగా చింతపల్లికి వచ్చేయండి అన్నారు. చింతపల్లికి వచ్చేయమని చెప్తే ముగ్గురు వ్యక్తులు ఆల్రెడీ బస్ ఎక్కేశారు సార్. మాకు డౌట్ వచ్చింది. నేను ఈడ ఎంక్వైరీ చేస్తే bus R T C bus stand enquiry చేస్తే ఫిఫ్టీ కిలోమీటర్స్ రిమోట్ ఏరియా అని చెప్పారు. నేను వద్దని చెప్పి వాళ్ళందరినీ రిటర్న్ రమ్మని చెప్పడం జరిగింది సార్. ఇలా జరిగిన తర్వాత ఒక కానిస్టేబుల్ ఎస్ఐ ద్వారా రోడ్లో ఉంటే ట్రాఫిక్ చేస్తుంటే సార్ని అడిగితే ఒకరు మాలో ఒక వ్యక్తి నెంబర్ తీసుకొచ్చారు విలేకరులది. దాని ద్వారా మేము ఫోన్ చేసి అప్రోచ్ అవ్వడం జరిగింది సార్. ఇక్కడికి వచ్చాక మమ్మల్ని ఏం చేయాలనుకున్నారు, ఈ నైట్లో రమ్మని, అంత దూరం రమ్మని, ఏమైనా జరిగితే కూడా మాకు దిక్కు దివాణం లేదు సార్. అసలు మా ఇంట్లో మేము పిల్లలు పస్తుతో ఉన్నాం సార్. చాలా సఫర్లో ఉండి రావడం జరిగింది. ఇక్కడికి వస్తే ఇలా మళ్ళీ మమ్మల్ని ట్రాప్ చేసి ఉచ్చులోకి లాగాడు సార్. శ్రీనివాస్ అనే వ్యక్తి, వెంకట్ అనే వ్యక్తి ఇద్దరు ఒకటే సార్. ఇద్దరు ట్రాప్ చేసి మమ్మల్ని ఇంత దూరం లాగారు. నాకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను పోలీస్.
నమస్కారం అండి, నా పేరు మహమ్మద్ రఫీ. నేను అనంతపురం జిల్లా నుంచి వచ్చాను. ఇక్కడ రావడానికి కారణం అంటే పందిరిపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి, రాజమండ్రికి సంబంధించిన వ్యక్తి, అనంతపురం జిల్లాకు వచ్చేసి ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఇఫ్కో అనే సంస్థను ఏర్పాటు చేసినారు. ఆ ఇఫ్కో అనే సంస్థను కూడా అక్కడ ఉన్న అప్పట్లో ఉన్న అడిషనల్ ఎస్పీ హనుమంతు సారు చేతుల మీదుగా ఆఫీస్ ఓపెన్ చేయడం వల్ల మేమందరం అట్రాక్ట్ అయినాము. ఎందుకంటే ఒక ప్రస్తుతం ఉన్న పోలీసు వ్యక్తి ద్వారా ఓపెన్ చేసినారంటే మంచి సంస్థ అనుకున్నాము. ఆ సంస్థలో వచ్చిన తర్వాత ఇట్లా ఒక్కొక్క వ్యక్తి డీలర్షిప్ చేసుకోవాల్సి ఉంటుంది. డీలర్షిప్ చేసుకుంటే ఫైవ్ పర్సెంట్ కమిషన్ ఇస్తాము, ఇది ప్రజలకి మహిళలకు ఉపయోగపడిన నిత్యావసర వస్తువులు ఇస్తారు, మీరు డీలర్షిప్ చేసినందుకు ఫైవ్ రూపీస్ ప్రకారం కమిషన్ ఇస్తామని చెప్పేసి నమ్మబలికినారు. అది ఒక మంచి పని అనుకున్నాము. తర్వాత ఆ పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్న పెద్ద మహానుభావుడే ఓపెన్ చేసిన అని చెప్పేసి అందరం నమ్మి దాదాపు దాదాపు ఇరవై ఎనిమిది మంది డీలర్లుగా చేరినాము. అనంతపురం జిల్లాలో ముప్పై ఎనిమిది మండలాల్లో చేసినాము సార్. అది చేసిన తర్వాత ఒక మూడు నెలలు కమిషన్ ఇచ్చేసి ఒక రెండు సార్లు కిట్లు ఇచ్చేసి మళ్ళీ దాన్ని పబ్లిసిటీ చేసుకొని దాదాపు డిస్టిక్ మొత్తం ఒక కోటి ఎనిమిది లక్షలు దగ్గర దగ్గర వసూలు చేసేసుకున్నాడు సార్. అతను నాలుగు నెలలు అయిన తర్వాత ఇంతవరకు కనబడించుకుని వెళ్ళిపోయినాడు. అందరి ఫోన్ నెంబర్లు మూసేసినాడు ఆ శ్రీనివాస్ అనే పీడీ వ్యక్తి. అతను వెతుకుని వెతుకుని మొన్న పేపర్లో వచ్చింది ఇక నర్సీపట్నంలో ఆ టోకరా అని చెప్పేసి ఆ పేపర్ స్టేట్మెంట్ చూసుకొని మేము వచ్చినాం సార్. ఇక్కడ ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ పనిచేస్తున్న వ్యక్తి డిపిఎం అనే వ్యక్తి, ఆ వ్యక్తి వెంకట్ అనుకుంటాను. ఆ వెలిసి వ్యక్తి మాకు ఫోన్ చేసేసి నేను పీడీఓతో డబ్బులు ఇప్పిస్తాను, మీరు నష్టపోయినారు, మీరు ఇప్పిస్తే మా ఖర్చులో డబ్బులు ఇవ్వండి, మేము ఇప్పిస్తామని చెప్పేసి వచ్చినాం సార్. ఈరోజు ఈరోజు వచ్చిన తర్వాత వాళ్ళిద్దరు కలుసుకొని మమ్మల్ని ఏమో చేయాలనుకున్నారు. మేము నర్సీపట్నం వచ్చినాము, కింద మీద పడుతూ ఖర్చులు పెట్టుకొని. ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ మమ్మల్ని చింతపల్లి అడవులో రమ్మంటున్నారు. అది ఇద్దరిని మమ్మల్ని, నన్ను ఇంక వ్యక్తిని, మేమిద్దరం కలిసి దాదాపు కోటి రూపాయల వరకు ఇచ్చినాం అతనికి. ఆ చింతపల్లి రమ్మంటే మన దగ్గర మేము లంబసింగి వరకు వెళ్ళిన తర్వాత మాకు అనుమానం వచ్చింది, ఈ రాత్రిపూట అనే రోడ్డు వెనక్కి వచ్చేసాం సార్. వచ్చేసి మేము ఇక్కడ ఉన్నాము. వచ్చిన తర్వాత మాకు చాలా భయం అవుతుంది ఇక్కడ, ఎందుకంటే వాళ్ళు చేస్తారని చెప్పి దాదాపు ఇప్పిస్తుంటే మాతో డబ్బులు తీసుకున్నారు అతను. ఎందుకంటే మనం పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసానంటే నమ్మి వచ్చినాము. కానీ ఇక్కడ మాతో పాటు ఆయన వ్యక్తే, ఆ పీడీ అనే వ్యక్తి, ఈ వ్యక్తి కూడా ఇద్దరు కలిసి మమ్మల్ని ఏమో చేస్తాం భయం ఉంది సార్ మాకు.
పోలీస్ డిపార్ట్మెంట్ ఏం
సార్ ఆ? నేను పోలీస్ డిపార్ట్మెంట్లో నేను ఉన్నాను, ఎన్కౌంటర్ చేసే దాంట్లో నేను ఉన్నాను. దాదాపు నక్సలైట్లని దాదాపు ఫైరింగ్ చేసిన నేను.
సార్ ఆయనే ఫోన్ చేస్తాను.
ఆ వ్యక్తి నాకు పవర్ ఉంది, ఆ, నాకు నా పలుకుబడి ఉంది. మీ మీ డబ్బు ఇప్పించి పంపిస్తాను మీకు. ఇప్పించిన తర్వాత మాకు ఒక ట్వంటీ ట్వంటీ థౌసండ్ రూపాయలు మాకు ఇవ్వండి, మీకు న్యాయం చేస్తామని చెప్తే మేము అది అంతా ఆస్తి వచ్చినాము. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఇట్లా జరుగుతుంది, మమ్మల్ని ఏమో చేస్తారో అని చెప్పేసి భయంతో ఉన్నాం మేము. కాబట్టి రేపు పొద్దున్న సార్ ఆయనకి ఇప్పుడు మేము ఇరవై వేలకు ఇచ్చినాం సార్. ఇప్పుడు
పదహైదు వేలు పదహైదు వేలు.
ఇచ్చినాం. రేపు మళ్ళీ పది పది వ్యక్తి ఒక్కొక్క వ్యక్తి పదివేలు పదివేలు అని చెప్పేసి పదకొండు మంది వచ్చినాం ఇక్కడికి. ఆ డబ్బు ఇప్పించిన తర్వాత మళ్ళీ పది పదివేలు ఇచ్చిపోవాలని అనుకున్నాం సార్. ఇప్పుడు ఇట్లా మాకు జరిగింది. మేము ఇక్కడ ఖర్చులు కూడా లేకుండా ఉండే పరిస్థితిలో ఉన్నాం ఇక్కడ.